జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత జరగబోయేది తెలిస్తే ఎందుకు షాక్ అవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం పదకొండు గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మాల మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచారం విషయానికి వస్తే ఈ సమయంలో వీరికి మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. కొన్ని షాకింగ్ విషయాలు వినే అవకాశం కూడా ఉంటుంది కుంభరాశి సింహరాశి వారికి. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని షాకింగ్ విషయాలు ఎలాంటివి వినబోతూ ఉన్నారు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి షాకింగ్ విషయాలు తెలుస్తాయి అనేటటువంటి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని చిన్న చిన్న షాకింగ్స్ అంటే వింటూనే ఉంటారు. అలానే ఈ సమయంలో వీరు ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితంగా కూడా నెరవేరే వరకు కృషి చేస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సరే ఒకటి వినా అంటే ఒక చే ఒకటి చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంది అంటే ఖచ్చితంగా కూడా అది చేసే తీరుతారు. అది ఏదైనా సరే, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే ఇది చెయ్యాలి అని ఉంటే అది ఖచ్చితంగా చేసే తీరుతారు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పట్టుబట్టారు అంటే సాధించి తీరేంత వరకు కూడా వదలనే వదలరు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి షాకింగ్ విషయాలు తెలుస్తాయి అంటే వీరు పొరపాటున కలలో కూడా అనుకోనటువంటి కొన్ని షాకింగ్ విషయాలను వీరు సాయంత్రం ఆరు తర్వాత వింటూ ఉంటారు. అంటే ఖచ్చితంగా రక్త సంబంధీకులే కదా అని నమ్మి మీరు ఏదైనా రహస్యాన్ని వారితో పంచుకున్నప్పుడు వారు రహస్యాన్ని రహస్యంగా ఉంచకుండా సొంత వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసి మీ యొక్క పర్సనల్స్ని లీక్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు ఎవరిని కూడా నమ్మవద్దు. నమ్మక ద్రోహులు చాలామంది ఉన్నారు కనుక మీరు నమ్మక ద్రోహుల విషయంలో అస్సలు మోసపోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సాయంత్రం ఆరు తర్వాత ఇలాంటి షాకింగ్ విషయాలు వినటంతో పాటు కొన్ని ముఖ్యమైన పత్రాలను కూడా అందుకుంటారు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి షాకింగ్ విషయాలు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. కొన్ని అసలు ముఖ్యంగా మీ యొక్క సొంత వారికి అయినా సరే మీరు ఎలాంటి విషయాలను చెప్పుకోకూడదు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి జూన్ పదకొండవ తారీఖు బుధవారం రోజున ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.